Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేవుడు మనకు ఆశ్రయము. కీర్తన 62:8వ వచనము. దేవుడు మనకు ఆశ్రయము అని కీర్తనకారుడు చెప్పాడు. ఏ భూ సంబంధమైన ఆశ్రయం కంటే ఇది చాలా గొప్పది. దేవుడు మన నిజమైన ఆశ్రయదుర్గము, సురక్షితమైన రక్షణాధారము. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. ఆయనే మనకు ఆశ్రయం. ఆయన మీద మనం ఎల్లప్పుడూ నమ్మిక ఉంచగలం. ఆయన మన ఆశ్రయదుర్గము. ఇక్కడ మనం మన ప్రార్థనలన్నింటినీ ధైర్యంగా తీసుకువచ్చి మన హృదయాలను కుమ్మరించవచ్చు. దేవుడు మనకు ఆశ్రయం. జగత్తు ప్రారంభంలో, ఇప్పుడు, ఎల్లప్పుడూ ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు. ప్రార్థన. ప్రేమగల దేవా, నా ఆశ్రయదుర్గము, రక్షణాధారంగా ఉన్నందుకు నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.